హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి పార్కింగ్ టైల్స్ కి ఎంత ఖర్చు అవుతుంది ఈ 2025లో అనేది తెలుసుకుందామండి. అలాగే వేసినందుకు ఎంత కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా క్లియర్గా అయితే తెలుసుకుందాం. మీరు కనుక పార్కింగ్ టైల్స్ వేసుకోవాలి అని అనుకుంటున్నట్లయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. సిమెంట్ ఎంత పడుతుంది, ఇసుక ఎంత పడుతుంది, మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఉంటుంది. క్లియర్గా అయితే చూడండి. ఈ పార్కింగ్ టైల్స్ లో ఎక్కువగా ఫీట్ బై ఫీట్ సైజులో ఉండే టైల్స్, అలాగే 16 బై 16 సైజులో ఉండే టైల్స్ ని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పార్కింగ్ లో యూజ్ చేసింది వచ్చేసరికి ఫీట్ బై ఫీట్ సైజులో ఉండే టైల్స్ అన్నమాట. వీటి యొక్క ధర అనేది మనకి మార్కెట్లో ఏ విధంగా తీసుకుంటారు అన్నట్లయితే వీటి యొక్క ధర అనేది మనకి 35 రూపాయల నుంచి 40 రూపాయల లోపే మనకి ఈ టైల్స్ అనేవి రావడం జరుగుతుంది. అంటే 35 రూపాయలు అనేది రావచ్చు, 38 రూపాయలు అనేది రావచ్చు. ఇదేంటంటే మన ఏరియాస్ని బట్టి మనకి ఒక 2 రూపాయలు అనేది అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. అంతకుమించి పెద్ద డిఫరెన్స్ అనేవి వీటిల్లో అయితే ఉండవండి. ఇవి మనకి బాక్సుల రూపంలో కూడా అమ్మటం జరుగుతుంది. బాక్సుల రూపంలో మనకి ఏ విధంగా ఇవి అమ్ముతూ ఉంటారు అన్నట్లయితే ఇవి మనకి ఫీట్ బై ఫీట్ సైజులో ఉన్నాయి కాబట్టి ఒక బాక్స్కి వచ్చేసరికి 8 పీసుల వరకు కూడా రావడం జరుగుతుందండి. బాక్స్ మొత్తం కలుపుకొని మనకి 280 రూపాయలు కానీ, 290 రూపాయలు కానీ, 300 రూపాయల దాకా బాక్స్ యొక్క కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అది మీరు తీసుకునే డిజైన్ని బట్టి 1 రూపాయి 2 రూపాయలు అనేది అటు ఇటుగా మారుతూ ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇందులో మనకి 16 బై 16 టైల్స్ అనేవి దానికి సంబంధించిన బాక్స్ అనేది మీకు మార్కెట్లో 380 రూపాయలు, 360 రూపాయలు, 400 రూపాయల దాకా కూడా తీసుకోవడం జరుగుతుంది. దానికి వచ్చేసరికి 5 పీసులు అనేవి మనకి బాక్స్కి రావడం జరుగుతుంది అనమాట. ఇలా వీటి రెండింటి మధ్య డిఫరెన్స్ అనేది ఉంటుంది బాక్సుల లెక్కలో మనం తీసుకునే పని అయితే. ఇక మనకి సింపుల్గా ఒక 12 అడుగులు వెడల్పు, ఒక 15 అడుగులు పొడవుతోటి ఉండే ఒక ఏరియాలోనే మనం పార్కింగ్ టైల్స్ అనేవి వేసుకోవాలి అని అనుకున్నట్లయితే మనకి 12 × 15 180 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి రావడం జరుగుతుందండి. 180 ఇంటూ 35 రూపాయలు పెట్టి మనం టైల్స్ అనేవి తీసుకున్నట్లయితే 6,300 రూపాయల దాకా టైల్స్ కొనుగోలు చేయడానికి ఖర్చు అనేది అవుతుంది. ఇంకొక 700 రూపాయలు అనేది యాడ్ చేసుకుందాం ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్కి. అప్పుడు మనకి టోటల్గా 7,000 రూపాయల దాకా ఓన్లీ టైల్స్ మన ఇంటికి చేరటానికి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అంటే నేను ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ 700 రూపీస్ అనేది వేశాను. మీకు దగ్గరలోనే ఉంటే మనకి కాస్ట్ కూడా తగ్గడం జరుగుతుంది. అలాగే దూరం నుంచి తెచ్చుకునే పని అయితే ఇంకొంచెం పెరగడం కూడా జరుగుతుంది అనమాట. సో ఇది దూరాన్ని బట్టి మనకి డిపెండ్ అయి ఉంటుంది. ఇక మనకి వీటికి ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది మనకి తెలిసింది కాబట్టి ఇవి మొత్తం వేసినందుకు కాస్ట్ అనేది మనకి ఒక ఫీట్కి, ఒక స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి 18 రూపాయల నుంచి 20 రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకి 180 అడుగులు వచ్చింది కాబట్టి 20 రూపాయల చొప్పున వాళ్ళు ఛార్జ్ అనేది చేసినట్లయితే 3,600 రూపాయల దాకా వేసినందుకు కాస్ట్ అనేది అవుతుంది. ఇది మొత్తం వేయడానికి ముందు కింద శాండ్ తోటి ఫ్లోరింగ్ అనేది లాక్కుంటారు కాబట్టి ఒక అర యూనిట్ వరకు కూడా శాండ్ అనేది పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి 2,000 రూపాయలు శాండ్కి అవుతుంది. అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి సింపుల్గా 2 నుంచి 3 బ్యాగుల వరకు కూడా పడతాయి అనమాట. సో మనకి 3 బ్యాగులు చొప్పున వేసుకున్నట్లయితే 350 రూపాయల చొప్పున ఒక బ్యాగు చొప్పున మనకి 1,050 రూపాయల దాకా సిమెంట్కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే వీటికి గ్రౌటింగ్ మొక్కని వాటికి వీటికి కలుపుకొని ఇంకొక 500 రూపీస్ వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. ఇలా మనకి టోటల్ మొత్తం ఖర్చు అనేది చూసుకున్నట్లయితే 14,150 రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఒక 12 ఇంటూ మనకి 15 సైజులో పార్కింగ్ టైల్స్ అనేవి వేసుకోవాలి అని అనుకున్నట్లయితే, అంటే ఇంచుమించుగా 14,000 రూపాయల ఖర్చు అనేది అవుతుందని అనుకోండి. దీన్ని బట్టి మీ పార్కింగ్ ఏరియా అనేది తక్కువ ఉంటే కాస్ట్ అనేది తక్కువే అవటం జరుగుతుంది, ఎక్కువ ఉన్నట్లయితే కాస్ట్ అనేది పెరగడం జరుగుతుంది. అలాగే అన్ని ఏరియాలో ఒకే రేట్లు అనేవి తీసుకోరండి. మనకి ఏరియాని బట్టి ఒక 2 రూపాయలు 3 రూపాయలు అనేది అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. దాన్ని బట్టి మీరు ఎంత ఏరియా వేపిస్తున్నారు, దానికి ఎంత కాస్ట్ అవుతుంది అనేది మీరు ఈజీగా లెక్క అనేది ఈ విధంగా వేసుకోండి. మీకు ఫైనల్గా ఎంత కాస్ట్ అవుతుంది అనేది అర్థమైపోతుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.